పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో మంగళవారం రాత్రి కురిసిన ఈదురుగాలులతో కురిసిన భారీ వర్షం పెను బీభత్సాన్ని సృష్టించింది. భారీ ఈదురుగాలులతో రహదారులపై వృక్షాలు పడిపోగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విద్యుత్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్స్ పడిపోగా విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. చిన్నరాతపల్లి గ్రామానికి చెందిన మేదరి విజయ రేకుల షెడ్డు ఈదురుగాళ్లకు ఏకంగా కొట్టుకుపోయింది. గంగారం గ్రామానికి చెందిన రాచకొండ సైదయ్య సెలూన్ షాప్పై కూడా భారీ వృక్షం పడిపోవడంతో షాపు పూర్తిగా ధ్వంసానికి గురైంది. ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు ముక్తకంఠంతో వాపోతున్నారు. బాధిత కుటుంబాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారం అందే విధంగా చూస్తామన్నారు. పెగడపల్లి నుంచి కాల్వ శ్రీరాంపూర్ వరకు ప్రధాన రహదారిపై ఈదురుగాళ్లకు భారీ వృక్షాలు పడిపోగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ తన సొంత ఖర్చులతో రెండు జేసీబీలను ఏర్పాటు చేసి మరీ వృక్షాలను తొలగించారు. మరమ్మతు పనులను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, ఎస్ఐ ఓంకార్ యాదవ్లు పరిశీలించారు. అటు విద్యుత్ అధికారులు విద్యుత్కు అంతరాయం ఏర్పడకుండా మరమ్మతులు చేస్తున్నారు.
రాత్రి వర్షం వల్ల పక్కమటి చెట్లు మా షాపు మీద వల్ల మాకు నష్టం జరిగింది. రాత్రి వర్షం వల్ల మా షాపు మీద రెండు చెట్లు పడి ధ్వంసమైంది. ధ్వంసమైన దానికి రెండు లక్షల నష్టం జరిగింది. ఏమన్నా ప్రభుత్వం ఏమైనా నన్ను ఆదుకుంటుందని కోరుతున్నాను. పరిచయం పరి పరిచయం కూడా ఖరాబ్ అయింది. చైర్లు గీర్లు అన్ని చైర్లు పోయినాయి, అద్దాలు అవి ఖరాబ్.
మధ్యలో నాలుగైదు రోజుల నుంచి కానీ తర్వాత నిన్న కురిసినటువంటి అకాల వడగళ్ళ వార వర్షానికి పెద్ద ఎత్తున పెగడపల్లి నుంచి తర్వాత శ్రీరాంపూర్ వరకు, ఇటు ఊషన్నపల్లి నుంచి గంగారం నుంచి లక్ష్మీపురం వరకు చాలా వరకు చెట్లు ఏదైతే ఒరిగిపోయి తేలల మీద కానీ ఇండ్ల మీద, ఆ తర్వాత కరెంటు తీగల మీద పడితే పెగడపల్లి నుంచి శ్రీరాంపూర్ వరకు కూడా ఈ రోడ్డెంబడి పడి ఉన్నటువంటి చెట్లను తొలగించి రహదారి వెంబడి క్లియర్ చేయాలి. బాటసార్లకు కూడా ఇబ్బంది ఉండద్దు. అకాల వర్షానికి తర్వాత వడగళ్ళ ఈ వానకు గాలి దుమారానికి కూడా కొన్ని తేలాలు, తర్వాత గుడిసెలు, ఆ తర్వాత ఇండ్ల రేకులు కూడా పూర్తిగా ధ్వంసమై చాలా వరకు ఇబ్బంది అయ్యి ఆ కుటుంబాలను ఆదుకునే కొరకు గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి తర్వాత వారితోటి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా వారికి ఏదైనా వీలైతే నష్టపరిహారం సాయం చేసే విధంగా వాళ్ళని ఆదు ఆదుకునే విధంగా చూస్తామనే ఉద్దేశంతో తెలియ.